హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఈరోజు శనివారం కదండి. ఈ రోజు నుంచి మనకి తిరుమల శనివారాలు స్టార్ట్ అవుతున్నాయి కదా. మొదటి వారం పూజ అనేది చక్కగా పిండి దీపాలతో చేసుకున్నానండి. మీరు ఎవరైనా ఇలాగ తిరుమల శనివారాలు చేసుకుంటున్నారా లేదనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అందరికీ తెలిసిందే కదండి, నేను ప్రతి శనివారం కూడా స్వామివారికి పిండి దీపం పెట్టి పూజ అనేది ఇంట్లో చేసుకుంటూ ఉంటాను. మరి ఇంకా తిరుపతి శనివారాలు అనేసరికి కంపల్సరీగా పిండి దీపం పెట్టి పూజ అయితే చేసుకుంటాం కదా. నేను ఎప్పుడు విధంగానే ఈరోజు పూజ అనేది చేసుకుంటున్నాను. ముందుగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు మన చెట్టుకి బంతి పువ్వు వచ్చింది, అది అలాగే మందారం కూడా వస్తే అవి కూడా దేవుడికి పెట్టేసుకుని ఇంకా పువ్వులన్నీ పెట్టేసి ఇంట్లో ఎప్పుడు చేసుకునే పూజ అయితే ఉదయాన్నే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత స్వామివారికి పిండి దీపానికి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఏంటంటే స్వామివారికి అలాగే లక్ష్మీ అమ్మవారికి ముత్యాల దండలు గుచ్చి వేశాను. తర్వాత బయట అయితే వర్షం పడుతుందండి ఈరోజు ఉదయాన్నే. ఇంకా నేను తులసాకులు అయితే అంతా రెడీ అయ్యి పూజ అంతా అయిపోయిన తర్వాత కోయడానికి అయితే వెళ్ళాను. పిండి దీపం పెట్టేటప్పుడు మనం నామాలు చదువుకుంటాం కదా, ఆ నామాలు చదువుకునేటప్పుడు ఈ తులసాకులతో స్వామికి పూజ చేసుకోవడానికి ఉంటుందని వెళ్ళి కోసుకొస్తున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో అయితే ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. ఆ ఎండల్లో సడన్గా ఈరోజు వర్షం పడేసరికి వెదర్ అంతా భలే అనిపించింది. ఇలాగా కోస్తుంటే కూడా చూసారా ఎంత పచ్చగా నీట్గా కడిగినట్టుగా అయిపోయింది కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా తులసి దళాలన్నీ కోస్తున్నాను. వీటికన్నీ కూడా విత్తనాలు వచ్చేస్తున్నాయండి, అందువల్ల ఆకులు అనేవి తక్కువగా ఉన్నాయి. వాటిలోనే మంచివి చూసుకుంటూ కోసుకుని తెచ్చుకుంటున్నాను. వీటితో పాటు రెండు తమలపాకులు కూడా కోసి తీసుకొచ్చాను. ఇలా కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత ఆ వర్షంలోనే తులసి దళాలన్నీ కూడా కోసి తెచ్చుకుంటున్నానండి. వెదర్ చూసారా వెనకాల ఎంత బాగుందో, మంచు పడుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇలాగ రాగి ప్లేట్లో కోసి తెచ్చుకున్న తమలపాకుల్లో కొంచెం గంధము కుంకుమతో బొట్టు కూడా పెట్టేశానండి. ఆల్రెడీ నేను బియ్యం పిండి కలిపి పెట్టేశాను. అదేమైందంటే కొంచెం పలచగా అనిపించింది నాకు దీపం చేయడానికి. సరే అని చెప్పి ఇంకొంచెం బియ్యం పిండి వేసి కలుపుతున్నాను అనమాట. అదేంటంటే మనకి గట్టిగా ఉందనుకోండి, మనం చేసిన దీపం కిందకి వరిగిపోకుండా ఉంటుంది. అందుకని చెప్పి ఇంకాస్త బియ్యం పిండి వేసి కలుపుతున్నాను. ఒక మాట చెప్తానండి, నేను బియ్యం పిండి దీపం చేసి పెడుతూ ఉంటాను కదా. మొన్న ఒక వీడియోకి కామెంట్ పెట్టారు ఒకరు, వాళ్ళు ఏంటంటే ఈ పూజ నేను చేశాను కానీ ఏం మంచి జరగలేదు, టైం వేస్ట్ అని చెప్పి పెట్టారు. మనం పూజ చేసేది మన ప్రశాంతత కోసం, హ్యాపీనెస్ కోసం అండి. అంతేకాని ఏదో వచ్చి మనకి పడిపోతుందని, ఏదో మంచి జరిగిపోతుందని కాదండి. దేవుడి మీద భక్తితో మనకి మనం చేసే పూజ అనమాట అది. మీకు ఇష్టం ఉంటే చేయండి, లేదంటే లేదు. నేనైతే నా ప్రశాంతత కోసం నాకు ఇష్టమైంది కాబట్టి స్వామివారికి ఇష్టమైన ఈ పిండి దీపాన్ని వెలిగించుకుంటున్నాను. మీరు చేయండి అని నేనైతే ఎక్కువగా మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు కాబట్టి మీ ఇష్టం అండి అది. నేను చేసేది మాత్రమే మీకు చూపిస్తున్నానండి ఇక్కడ, అంతే. మీరు చేయాలా వద్దనేది అయితే మీ ఇష్టం. తర్వాత ఈ విధంగా నేను పిండి దీపాన్ని మొత్తం చేసుకున్నాను. నేను అసలు ఈరోజు తిరుమల శనివారాలు కాబట్టి ఏడు దీపాలు చేద్దాం అనుకున్నానండి, నాకు వీలు పడలేదు. పిండి ఇక బియ్యం పిండి కూడా ఇంట్లో కొద్దిగానే ఉందనేసి ఒక రెండు దీపాల వరకు అయితే చేస్తున్నానండి. మనకి వీలుంటే మాత్రం ఏడు దీపాలు పెట్టుకుని చక్కగా ఏదైనా స్వామివారికి ప్రసాదం కూడా వండి పెట్టుకోవచ్చు. నేనైతే ఈరోజు ప్రస్తుతానికి ప్రసాదం కూడా ఏం పెట్టలేదండి. నా దగ్గర పళ్ళు ఉంటే అవి మాత్రం పెట్టేస్తున్నాను అనమాట. ఇలాగా తమలపాకుల మీద ఈ పిండి దీపాలను పెట్టుకుంటున్నాను. వీటిపైన కూడా కొంచెం గంధము కుంకుమతో బొట్లు అనేవి పెట్టేసుకుని అలంకారం చేసి పెట్టుకుంటున్నాను ముందుగానే. ఇలా తయారు చేసుకున్న రెండు పిండి దీపాలకు కూడా తిరునామాన్ని వేసుకుంటున్నానండి. తిరునామం వేసుకుంటే ఆ పిండి దీపానికి ఒక మంచి కళలా అనిపిస్తుంది. అందుకని కంపల్సరిగా ఇలాగ నేను తిరునామాన్ని వేసుకుంటాను. మీరు చేసుకోవాలనుకుంటే ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా పైన గంధం కుంకుమతో బొట్టు పెట్టేసుకుని కూడా వెలిగించుకోవచ్చు. ఇలా ఈ దీపానికి అంతా రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి చక్కగా పూజ చేసుకుందాం పదండి. నేను దేవుడి దగ్గర పెట్టిన తర్వాత నూనె వేసి దాంట్లో ఒత్తులు కూడా వేశాను. చాలామంది అడుగుతున్నారు కదా ఒత్తులు ఎన్ని వేయాలి అని. నేను ఇక్కడ రెండు దీపాలు పెట్టాను కదండి. ఒక దాంట్లో మూడు ఒత్తులు వేశాను, ఒక దాంట్లో నాలుగు ఒత్తులు, అంటే రెండు కలిపి ఏడు ఒత్తులు వచ్చేటట్టుగా వేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే మూడు మూడు ఒత్తులు కూడా వేయచ్చు, లేదంటే ఏడు ఏడు ఒత్తులు కూడా వేయచ్చండి, ఏం పర్వాలేదు. ఇలాగా దీపాన్ని కూడా వెలిగించుకున్న తర్వాత కొద్దిగా దీపం దగ్గర అక్షింతలు కూడా వేసేసి తులసి దళాలతో అయితే నేను స్వామివారికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం ఎక్కువగా జపిస్తూ ఉంటాను కాబట్టి ఒక తొమ్మిది సార్లు ఆ మంత్రాన్ని చదువుకుంటూ పూజ అయితే చేసేసుకున్నాను. స్వామివారికి అమ్మవారికి ఇలాగ ముత్యాల దండలు గుచ్చి వేస్తే చాలా బాగా అనిపించిందండి. అంటే ముత్యాలంటే తెల్ల పూసలతో వేసాను అనమాట. మూడు స్టెప్పుల కింద వేశాను, చాలా నిండుగా అనిపించిందండి.
ఈ శనివారం అయితే సింపుల్గా ఇలా పూజ అయిపోయింది. నెక్స్ట్ శనివారం మాత్రం ఏడు దీపాలు చేసి పూజ చేయాలనుకుంటున్నాను. స్వామివారి అనుగ్రహం ఉంటే చాలు, చేసేసుకోవచ్చు. తర్వాత ఇంకా వంటగదిలో ఆగ్నేయమూల అమ్మవారి దగ్గర కూడా కొంచెం పువ్వులు అవి పెట్టయితే పూజ చేసుకున్నానండి. బయట వర్షం పడుతుంది కదండి, ఎండ అనేది లేదు, చల్లగా ఉంది ఈరోజైతే. ఇలాగ దీపాలు వెలుగుతుంటే స్వామివారిని అలా చూస్తుంటే భలే అనిపిస్తుందండి, చాలా అందంగా అనిపిస్తుంది. ఎలా ఉంది? మీకు కూడా నచ్చింది కదా? ఈ తిరుమల శనివారాల్లో మొదటి శనివారం పూజ అయితే ఈ విధంగా పూర్తయిపోయిందండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత వంట దగ్గరికి వెళ్ళాను అనమాట. అత్తయ్య గారికి పథ్యం కదండి, అందుకని వంట చేస్తుంటే ఎప్పుడూ అరటికాయ కూరే చేస్తున్నానని రోజు పులుసు కావాలన్నారు. ఇంకా పథ్యం కదా, అన్నీ తినకూడదు కదా, కొన్ని కొన్ని మాత్రమే పెడుతున్నాను అనమాట. సరే అని చెప్పి ఇంకా చేస్తున్నాను. దీంట్లో శనగపప్పు అలాంటివి ఏం వేయకూడదండి, ఓన్లీ ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసి తాలింపు వేసి కర్రీ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా అరటికాయ పులుసు అయితే చేశాను. ఇక మాకైతే ఉదయాన్నే చిన్న బాక్స్ పెట్టినప్పుడు మష్రూమ్ కర్రీ చేశాను, అది ఉంది. ఇంక ఈరోజు మా లంచ్ అయితే సింపుల్గా ఇదండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.